Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొంచెం కొత్తగా పిల్లలకి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మనకి ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉండే వాటితోనే పిల్లలకి ఇలా డిఫరెంట్గా స్నాక్స్ చేసిస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్నాక్స్ బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. మరి డిఫరెంట్ అయిన స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే ఇలా బౌల్లో వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయలను అయితే నేను ఈ విధంగా ఇలాగ చేత్తో కలుపుకుంటున్నానండి. ఇలా నలుపుకోవటం వల్ల ఆనియన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు రిలీజ్ అయ్యి మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం ఎక్కువగా అవుతాయండి, చీలికల్లాగా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్ కప్ అయితే నేను శనగపిండి తీసుకుంటున్నానండి. అండ్ అలానే ఒక చిన్న కప్తో ఒక కప్పుడు సూజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, తెల్ల ఉప్మా రవ్వ, అది వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నానండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు అండి మంచి కలర్ కోసం. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half table spoon red chilli flakes అండి. మీరు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వద్దు అనుకుంటే మొత్తంగా కారమే వేసేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసేసుకున్నానండి. వేసుకొని ఇందాక ఆనియన్స్లో మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకోసం ఇక్కడ ఇంకొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం అన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం బజ్జీల పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలిపేసుకోవాలండి. మరీ పల్చగా ఉండకూడదు ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా మనం వేరొక ప్లేట్ తీసుకొని ఇక్కడ నేను ఒక 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ వాడుతున్నాను. మీరు బ్రౌన్ బ్రెడ్ లేదంటే నార్మల్ శాండ్విచ్ బ్రెడ్, ఏ బ్రెడ్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఎప్పటికప్పుడే బ్రెడ్ అయితే ఉంటూ ఉంటుంది కదా. నేను ఇక్కడ ఒక 4 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. నాకు 8 పీసెస్ అయితే అయినాయండి. ఇందాక ఈ పిండి అయితే కొంచెం పల్చగా ఉంది కదండి, ఇప్పుడు చూడండి కొంచెం నాని పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అయ్యిందండి. మనకి కరెక్ట్గా ఇలానే ఉండాలండి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాను. అది కలవటం కోసం కొంచెం వాటర్ వేసి పిండి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. చూడండి ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ పీస్ని దీంట్లో డిప్ చేసుకోకుండా, మనం నార్మల్ బజ్జీ అయితే డిప్ చేసి వేస్తాం కదండి, అలా కాకుండా ఈ పిండి మిశ్రమం అంతా కూడా బజ్జీకి మనం బ్రెడ్కి పట్టే విధంగా అప్లై చేసుకోవాలండి. బాగా కోట్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నానండి. డీప్ ఫ్రై అన్నానని మరీ ఎక్కువ ఆయిల్ అయితే మనకి అవసరం ఉండదండి. నేను ఇక్కడ కొంచెం షాలో ఫ్రై లాగా చేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఈ breadbajji పిండి ఉంది కదండి, అందులో బ్రెడ్ని ముంచుకొని మనం దానికి బాగా బ్రెడ్కి ఆ పిండి అనేది పట్టించి మనం ఆయిల్లో వేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి మీకు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ 4 వరకు వేసుకున్నాను. ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం దూరంగా పెట్టండి, అప్పుడైతే మనకి బాగా ఫ్రై అవుతాయి. చూడండి, త్వరగానే ఫ్రై అయిపోతుందండి శనగపిండి కాబట్టి. దీన్ని ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసేసుకుంటున్నానండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఉప్మా రవ్వ వేసాం కాబట్టి పైన క్రిస్పీగా, లోపల బ్రెడ్ సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ విధంగా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను మీకు. మంచిగా రెండు సైడ్స్ కూడా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని బయటకైతే తీసేసుకుంటున్నానండి ఆయిల్లోంచి. చాలా బాగా వచ్చాయి కదండి. ఒక్కసారి మీరు డెఫినెట్గా ఈ బ్రెడ్ బజ్జీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే వాటిలా కాకుండా ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా పిండిని కూడా, మిగతా వాటిని కూడా బజ్జీల్లాగా వేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ అలానే ఇది హెల్దీ అయిన రెసిపీ కూడానండి. మీరు ఇలా డీప్ ఫ్రై అవసరం లేదు అనుకుంటే జస్ట్ ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవచ్చు కూడానండి. అప్పుడు కొంచెం ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న దానికి డైరెక్ట్గా అలానే తిన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకైతే స్నాక్స్ అనేది ప్రిపేర్ చేస్తాను కదండి. మరి breadbajji మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you so much for watching my channel అండి. Bye bye friends.